రేపటి నుండే రేపటి నుండే telangana లో రిజిస్ట్రేషన్లు registration dot Telangana dot gov dot in official website ద్వారా అనుకూలమైన తేదీ, సమయాన్ని ఎంపిక చేసుకుని రిజిస్ట్రేషన్కు రావచ్చని చెప్పారు. దీంతో సులువుగా, పారదర్శకంగా, అవినీతి రహితంగా మెరుగైన సేవలు అందుతున్నాయి అందుతాయన్నమాట. ఈ నెల పదవ తేదీ నుంచి రాష్ట్రంలో ఇరవై రెండు సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో పైలట్ ప్రాజెక్టుగా కొత్త విధానం అయితే అమల్లోకి రాబోతుంది. పది నుంచి పదిహేను నిమిషాల్లోనే రిజిస్ట్రేషన్ అయితే పూర్తి కాబోతుంది. సో రిజిస్ట్రేషన్లకు slot booking అయితే ప్రారంభించారు. సో మనం చూసుకుంటే registration dot Telangana dot gov dot in official వెబ్సైట్లో అయితే చేసుకోవాలన్నమాట. ఒక్కో కార్యాలయానికి రోజుకి నలభై ఎనిమిది స్లాట్లు మాత్రమే. సాధారణంగా ఒక్కో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రోజుకు నలభై ఎనిమిది స్లాట్లను అందుబాటులో ఉంచుతారు. రద్దీ అధికంగా ఉండే కార్యాలయంలో అదనపు సబ్ రిజిస్టర్లను, సిబ్బందిని ఏర్పాటు చేస్తారు. ప్రయోగాత్మక మేడ్చల్, మల్కాజిగిరి జిల్లాలో కుత్బుల్లాపూర్ కార్యాలయంలో అదనంగా ఇద్దరు సబ్ రిజిస్టర్లు, అదనపు సిబ్బందిని నియమించారు. దీనివల్ల ఇక్కడ నూట నలభై నాలుగు స్లాట్లు అందుబాటులో ఉంటాయని చెప్పేసి చెప్పారన్నమాట. అధిక రద్దీ, తక్కువ రద్దీ ఉన్న సబ్ రిజిస్టర్ కార్యాలయ పరిధిని అనుకో అనుసంధానం చేసి పని భారాన్ని సమయం సమానం చేయడానికి చర్యలు అయితే తీసుకుంటారనమాట. సరూర్ నగర్ సబ్ రిజిస్టర్ కార్యాలయాన్ని విలీనం అయితే చేస్తున్నారు. అత్యవసర సందర్భాలు ఉన్నప్పుడు లేదా స్లాట్ బుక్ చేసుకొని వారు ప్రతిరోజు సాయంత్రం ఐదు నుంచి ఆరు గంటల మధ్య నేరుగా కార్యాలయానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేయించుకోవచ్చు. ఈ విధానం రోజుకు ఐదు లావాదేవీలకు అయితే అవకాశం ఇస్తుంది. ఇక దస్తావేజుల రూపకల్పనకు మాడ్యూల్స్ అయితే ఉంటాయి. దస్తావేజ్ రిజిస్ట్రేషన్ చేసుకునేవారు ఇతరులపై ఆధారపడకుండా సొంతంగా దస్తావేజులను తయారు చేసుకోవడానికి వెబ్సైట్లో ఒక మాడ్యూల్స్ను ప్రవేశపెడుతున్నారు. తొలుత సేల్ డీడ్ దస్తావేజుల కోసం ఈ సౌకర్యం అందుబాటులోకి అయితే వస్తుందన్నమాట. ఇది ఆప్షన్ మాత్రమే. ఇక ఆధార్ ఈ అథెంటికేషన్ అంటే ఈ సంతకంతో వేగం అయితే అవుతుంది. రిజిస్ట్రేషన్ సమయంలో దస్తావేజులపై క్రయ విక్రయాలు, సాక్షులు, సబ్ రిజిస్టర్ సంతకాలు చేయాల్సి ఉండటంతో ఈ ప్రక్రియ అధిక సమయం తీసుకుంటుంది. దీనికి నివారించడానికి ఈ నెలాఖరులోగా ఆధార్ సంతకం ఈ సంతకం ప్రవేశపెడుతున్నారు. రెండేసి రిజిస్ట్రేషన్ల కట్టడికైతే చట్ట సవరణ అయితే చేయబోతున్నారన్నమాట. ఎక్కడో ఒక చోట మా ఆస్తి డబుల్ రిజిస్ట్రేషన్ జరిగిందనే ఫిర్యాదు వస్తూనే ఉన్నాయి. దీని నివారణకు ఈ చట్టంలో సెక్షన్ ట్వంటీ టూకి సవరణ చేసి సెక్షన్ ట్వంటీ టూ బిని తీసుకొస్తామని మంత్రి చెప్పారు. ఇక ప్రయోగాత్మక సేవలు అయితే ప్రారంభమయ్యేది ఇక్కడే అనమాట. అజం అజంపుర, చిక్కడపల్లి, కుత్బుల్లాపూర్, వల్లభ్ నగర్, మేడ్చల్, షాద్ నగర్, శంషాబాద్, సరూర్ నగర్, చంపాపేట, భువనగిరి, చౌటుప్పల్, సదాశివపేట, రామగుండం, కూసుమంచి, ఖమ్మం, మహబూబ్ నగర్, జగిత్యాల, నిర్మల్, వరంగల్ ఫోర్ట్, వరంగల్ రూరల్, కొత్తగూడెం, ఆర్మూర్, నాగర్ కర్నూలు వీటిలో మనకి రేపటి నుంచి slot booking, రిజిస్ట్రేషన్ సంబంధించి slot booking అయితే చేసుకోవాలన్నమాట. ఖచ్చితంగా మామూలుగా అయితే చేయరు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.